మా వారు డ్యూటీ నుంచి వస్తా ఈ ఫ్రూట్ అయితే తెచ్చాడనమాట. ఇది ఏం ఫ్రూటో తెలియదని సరే పనసకాయలా ఉందని కట్ చేసాం. కట్ చేసి చూడంగానే ఇది చాలా పచ్చిగా ఉంది. సో దీని గురించి రీసెర్చ్ చేసాం అనమాట గూగుల్లో. తర్వాత తెలిసింది ఏంటంటే ఇది breadfruit అంటారంట. సో దీన్ని తినరు, అంటే ప ఇవి కాయ తినరు అనమాట, దీన్ని వండుకొని తింటారు. సో అందుకని మేము దీంతో కర్రీ చేద్దామని, ఇంకా మన తెలుగు వాళ్ళైతే ఎవరు దీన్ని వండలేదండి, కర్ణాటక స్టైల్ వాళ్ళైతే వండారు. మేమైతే దీన్ని fry లా చేద్దామని ఇంకా చేసామన్నమాట. ఇంకా ఈ ముక్కలే కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసాను, కలర్ చేంజ్ అవుతున్నాయి అప్పటికి. ఇంకా పోపు అది వేసుకున్నాను, అన్నట్టే ఉందండి. బాగుంది, చాలా బాగుంది. సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాంటి ఫ్రూట్ దొరికినప్పుడు. ఇవైతే చాలా రేర్గా దొరుకుతాయి, ఇక్కడ ఉండవంట.